మాజీ ఆర్థిక మంత్రి Buggana Rajendranath రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
పరిస్థితుల్లో మేము చేయడం జరిగిందనమాట. అయితే ఈరోజు బడ్జెట్ స్పీచ్ చూసిన తర్వాత మరి ఆ స్పీచ్లో సూపర్ 6 ఎక్కడుంది, సూపర్ 6 అని ఫస్ట్ పోయినసారి బడ్జెట్కి పోదాం, ఎందుకంటే ఈ బడ్జెట్ కంటే ముందర పోయినసారి మొత్తం 63 పేరాలు ఉండగా దాంట్లో ఒక 2 పేరాలు 13 అండ్ 16లో మాత్రం ఊరికే 13 ఒక చోట, 29 ఒక చోట, ఒక్క వన్ లైన్ పంపించినారు. ఏమని, 13వ పేజీలో సూపర్ 6 హామీలలో భాగంగా మా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ప్రధానమంత్రి కిసాన్ పథకం ద్వారా అర్హులైన రైతులకు పెట్టుబడి సాయం ప్రకటించింది. పోయిన సంవత్సరం వచ్చిందండి ఎవరికన్నా ఈ రాష్ట్రంలో ఒక్కరికన్నా? నెక్స్ట్ 29వ పేరా 17వ పేజీ, ప్రభుత్వం మరియు ప్రైవేటు పాఠశాలలో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివే పిల్లల తల్లులకు తల్లికి వందనం పథకం ద్వారా ఆర్థిక సహాయం అందిస్తూ మా ప్రభుత్వం సూపర్ 6 హామీని నెరవేరుస్తుంది.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఇది రెండు అసలు ఈ రెండే సూపర్ 6లో రెండే పోయినసారి చెప్పినది బడ్జెట్ స్పీచ్. ఎందుకంటే ఇప్పుడు వాస్తవానికి ఎప్పుడు కూడా మేనిఫెస్టో అనేది ఒక సేక్రెడ్ డాక్యుమెంట్. మేము భావించేది అంతే. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తారు అదొక భగవద్గీతతో సమానమని, బైబిల్తో సమానమని, ఖురాన్తో సమానమని. అది బడ్జెట్ మనం మేనిఫెస్టోని ఏ రూపంలో పెడతాం, అమలుకు బడ్జెట్ రూపంలో పెడతాం. రాసినది కూడా అంటే రాసినది కూడా రాకుంటే ఇది ఇడిచిపెట్టి ఇక్కడ చూడండి, అగ్రికల్చర్ బడ్జెట్ చూస్తే అగ్రికల్చర్ బడ్జెట్లో ఏమని చెప్తారు? పోయిన సంవత్సరము 4,500 కోట్లు అన్నదాత సుఖీభవకు ఇచ్చినామని చెప్పి పేజ్ నంబరు 3 4,500 కోట్లని రాసినారు. 4,500 కోట్లు ఎక్కడుంది అని పోయిన సంవత్సరం అంటే బడ్జెట్ డాక్యుమెంట్లో పెట్టిన తర్వాత కూడా పేజ్ నెంబర్ 14 బడ్జెట్ స్పీచ్లో పోయిన సంవత్సరం మంత్రి జరుగుతారనమాట, అగ్రికల్చర్ మన వ్యవసాయ శాఖ మంత్రి గారు. సంకీర్ణ ప్రభుత్వం సూపర్ 6 కార్యక్రమం కింద రైతులకు అన్నదాత సుఖీభవ PM Kisan పథకంలో సంవత్సరానికి 20,000 చప్పున ఆర్థిక సాయం ప్రకటించింది. PM Kisan కింద కేంద్ర ప్రభుత్వం అందించే 6,000 ప్రయోజనంతో కలిపి. నిజం చెప్పాలంటే కలిపి ఉండకూడదు, ఎందుకంటే ఎప్పుడైతే మా ప్రభుత్వంలో PM కిసాన్తో కలిపి రైతు భరోసా, వైఎస్ఆర్ రైతు భరోసా చెప్పినారో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు విమర్శించినారు, మీరు చెప్పేది ఇవ్వచ్చేది ఇవ్వండి, దాన్ని ఎందుకు కలుపుతున్నారు అన్నారు. మరి మీరు మీకు ఒక రూల్ మాకు ఒక రూల్ వస్తుందండి. మీరు 20,000 రూపాయలు యాక్చువల్గా అయితే న్యాయంగా అయితే మీరు చెప్పిన ప్రకారం మీరు 20,000 రూపాయలు మీరు సపరేట్గా ఇవ్వాల. సరే మీరు చెప్పినారు. ఆ తర్వాత మొత్తం చూసినట్లయితే అసలు ఆశ్చర్యకరంగా ఉందన్నమాట. అసలు ఇంత సునాయాసంగా అసలు చెప్పడం ఏంది, అనౌన్స్ చేయడం ఏంది, రాయడం ఏంది, దాన్ని పట్టించుకోకపోవడం ఏంది అని.